లో స్థిరపడి మరి వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నటువంటి మరి ఆదివాసులను మరి టైగర్ కారిడార్ పేరుతో 49 జీవో నంబర్ను తేవడం జరిగింది. దీన్ని తప్పకుండా దీని వలన యావత్తు ఆదివాసీ సమాజానికే తీవ్ర నష్టం జరుగుతుంది. కావున దీన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఉపసంహరించుకోవాలనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దాదాపుగా 339 గ్రామాలను మరి తాడోబా నుంచి మరి ఇటు మన జన్నారం టైగర్ జోన్ వరకు కలిపే అవకాశం పులుల సంరక్షణ పేరుతో మరి ఆదివాసులను వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇంత వన్యప్రాణులు మరి పులుల సంరక్షణకు ఇంత అటవీ శాఖ అధికారులు చేస్తున్నారు. కావున మా యొక్క ఆదివాసుల ప్రాణాల మీద మరి ఎందుకు దృష్టి పెట్టడం లేదు? పులులు చనిపోయినప్పుడు కూడా అక్రమంగా మరి కేసులు పెట్టి మరి జైళ్ళలో బంధించినటువంటి దాఖలాలు ఉన్నాయి. పెద్ద ఎత్తున ఈ యొక్క జీవో నంబర్ని 49ను ఒకవేళ రద్దు చేయకపోతే జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మరి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు, కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాలు మరి ఆదివాసులు చేయడానికి మరి కంకణం కడుతున్నారు. దీన్ని తప్పకుండా మరి రద్దు చేయాలనేసి కూడా ఈ సందర్భంగా.